మాదిగలకు పాడైపోయే జంతువుల యొక్క చర్మాన్ని చాలా కాలం పాటు ఉపయోగపడే వస్తువుగా మార్చే నైపుణ్యం వాళ్ళు ఎప్పుడో గ్రహించారు. ఇలాంటి నైపుణ్యాలన్నీ దురదృష్టవశాత్తు స్వతంత్రం తర్వాత కూడా ప్రతిభ కలిగిన నైపుణ్యాలన్నీ గుర్తించబడలేదు. కారణం ఏమిటంటే ఆనాడు సంస్కృతం విద్య, ఆ తర్వాత ఉర్దూ లేదా హిందుస్థానీ భాష వచ్చిన వాళ్లే విద్యావంతులు, పండితులు, ఆ తర్వాత ఆంగ్లం వచ్చిన వాళ్లే పండితులు ఇలా చలామణి అయిన దేశం మనది. కేవలం చదవటం రాయటం మాత్రమే ఒకవేళ ప్రతిభకు కనుక కొలమానం అయితే భారతదేశంలో మెజారిటీ ప్రజానీకానికి చదువు ఎందుకు లేదు? వాళ్ళకి చదువు రాదా? లేదా వాళ్ళకి అవకాశాలని నిరాకరించబడ్డాయి. ఒకవేళ వాళ్ళకు కూడా చదువుకునే అవకాశాన్ని కనుక మనం ఇచ్చి ఉంటే, వాళ్ళకున్న నైపుణ్యంతో ఆ చదువు కూడా తోడై ఉంటే ఈ దేశంలో నిజానికి ప్రతిభావంతులు ఎవరై ఉండేవాళ్ళు? ఈ దేశాన్ని నిజంగా ఉత్పత్తిదాయక కులాల నుంచి వచ్చినటువంటి ప్రజానీకం ఎంత అద్భుతంగా నిర్మించి ఉండేది? ఈ ప్రశ్నను మనం సులభంగానే వదిలేస్తుంటాం. ఎందుకంటే ఎవరు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారో, అధికారం వందల సంవత్సరాల పాటుగా ఏ వర్గాల చేతులైతే ఉందో వాళ్ళు దేన్ని ప్రతిభగా నిర్వచిస్తే అదే ప్రతిభగా చలామణి అవుతూ వస్తుంది.